భగవంతుని నమ్ముకుంటే ఎప్పుడు కాపాడతాడని నేను ఎన్నో వీడియోలో చెప్పాను. కానీ ఇప్పుడు నా జీవితంలో కూడా జరిగింది. మా తమ్మునికి గ్యాస్ వేలి కాలి ఎంతో సీరియస్‌గా వెంటిలేటర్ మీద ఉన్నాడు. కానీ మా మర్దల్ని తీసుకొని నేను అయ్యప్ప టెంపుల్‌కి వచ్చాను. ఒక్కసారి అయ్యప్పని వేడుకొని వెళ్దాం రా అంటే వచ్చింది మా మర్దలు. పాపం ఆ దుఃఖంలో ఉండి కూడా తను వచ్చింది భర్తను వదిలిపెట్టి. ఏ దేవుడు కాపాడుతాడో నా భర్తను ఒక ఆలోచనతో నా పిల్ల గుడికి వచ్చింది నాతోని. అయ్యప్ప స్వామిని మనసు పూర్తిగా వేడుకుంటే ఖచ్చితంగా నీ భర్తను కాపాడుతాడని మా మర్దల్ని తీసుకొని వచ్చాను. ఈమె పోయే టైం మా మర్దలు ఆ తండ్రి దగ్గరికి వెళ్తుంది చూడండి ఆవేశంతో. ఎందుకంటే భర్త కల అయితే ఏ ఆడపిల్లకైనా బాధే కదా. ఆ భర్త బాగుపడి ఇంటికి రావాలని ఏ ఆడపిల్లైనా కోరుకుంటుంది. మనసు పూర్తిగా వేడుకుంటే అయ్యప్ప స్వామి ఖచ్చితంగా కాపాడతాడు రా నమ్మకం మీద తీసుకొచ్చా. నాకు నమ్మకం ఉంది నా తండ్రి కాపాడతాడని. కానీ వాళ్ళకు కూడా నమ్మకంగా ఆ దేవుడు ఇస్తాడు కదా అని నేను తీసుకొచ్చాను. కానీ అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ పూజ చేయించుకొని ఆ తల్లి ఆదిపరాశక్తి దగ్గరికి వెళ్తున్నామండి ఇక్కడ టెంపుల్లో. అక్కడికి వెళ్ళొస్తే ఆమె కంటి కంటి నిండా నీళ్ళున్నాయి, బాధ ఉంది. కానీ ఆ తమ్ముడిని హాస్పిటల్లో వదిలేసి కూడా తను నాతో రావడానికి కొంచెం బాధపడ్డది. అలా ఉన్న నా భర్తను ఎలా వదిలేసి రావాలి అక్క అన్నా కూడా నేను బలవంతంగా తీసుకెళ్ళాను పాపం. ఎందుకంటే కాపాడు మన ఏ దేవుడినైనా అడిగితే ఖచ్చితంగా కాపాడతాడు. ఎప్పుడు మనం దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలండి. అక్కడ మిరాకు జరిగింది. ఈ వీడియో నిన్న తీశాను, ఇవాళ పెడుతున్నానంటే అక్కడ మాకు ఒక మిరాకు జరిగింది, అది కూడా చూపిస్తానండి. ఇక్కడ అమ్మవారిని వేడుకొని మా మర్దలు పూజ చేయించి అర్చనలు చేయించింది తన భర్త పేరు మీద చేపించి బయటికి వెళ్ళాము. ఆ తల్లి కరుణించుతుంది, ఎత్తైనా కరుణిస్తుంది నాకు నమ్మకం. ఆ తల్లి నేను కూడా కోరుకున్నది ఒకటే, మా తమ్ముడు బయటికి రావాలని అయ్యగారితో మాట్లాడి ప్రతిరోజు అర్చన చేయండి మా తమ్ముని పేరు మీద అని చెప్తే నాకు చాలా సంతోషం అనిపించి చేస్తాను అన్నందుకే నాకు చాలా సంతోషం అనిపించింది. తన వాళ్ళు కూడా ఇక్కడ ఫాలోవర్స్ అట నాకు, మేము చేస్తాం అమ్మ కంపల్సరీ, మీ వీడియోలు చూస్తాం బాగా చేస్తారని అన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎదురుగా ఉన్నది అయ్యప్ప టెంపుల్ అండి. ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకొని మనం అయ్యప్ప టెంపుల్కి వెళ్ళాలి. అయ్యప్ప టెంపుల్ సేమ్ మనకు అయ్యప్ప టెంపుల్కి అయితే నేను వెళ్ళలేదు అక్కడ శబరిమల, కానీ ఇక్కడ మాత్రం చాలా బాగుంది, చాలా సంతోషం అనిపించింది. మా మర్దలిగా అదే ఆవేశం మీద వెళ్ళిపోతుంది. తను ఏ దేవుని వేడుకుంటే నా భర్తను కాపాడుతాడు అన్న నమ్మకం, భయం, అంటే తనలో భయం భక్తి అన్నీ ఏర్పడ్డాయి. ఎందుకంటే ఏ దేవుడు నా భర్తను తొందరగా పంపిస్తాడు నా దగ్గరకని ఒక బాధతో వెళ్తుంది. మెట్లు చూశారు కదా, పైకి వెళ్ళిపోయి చూశారు కదా అక్కడ ఉంది. ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా భర్త అంటే ఇష్టం ఉంటుంది కదా, తనే తోడు కదా జీవితంలో. ఎవరు లేకపోయినా వాళ్ళు భార్య భర్తలు ఖచ్చితంగా మంచిగా ఉండాలి. నేను కోరుకోవడానికి వెళ్ళాను. నేనైతే మా తమ్ముడు బాగుపడి హ్యాపీగా ఇంటికి వస్తే వచ్చే సంవత్సరం మా తమ్మునితో మాలేపిచ్చి నేను కూడా మాలేసుకొని అయ్యప్పకు పోకపోయినా ఇక్కడికే వచ్చి అయ్యప్ప మాల తీస్తానండి. అంత దూరం నేను నడక నడవకపోవచ్చు, ఎందుకంటే నా కాళ్ళ నొప్పులున్నాయి. ఆ తన్ని నడిపిస్తే ఖచ్చితంగా వెళ్తాను, లేకపోతే ఇక్కడికే వచ్చి మాల తీస్తానని మొక్కుకున్నాను. అక్కడ ఒక మిరాకు జరిగిందండి. మేము వెళ్ళాం. వెళ్ళాక ఐదు గంటలకు మా తమ్మునికి లోపలికి వెళ్ళి చూడడానికి ఇచ్చారండి. చూడడానికి వెళ్ళినప్పుడు మా తమ్ముడు నన్ను గుర్తుపట్టి మీ అక్క వచ్చిందంటే తల ఊపి చూశాడండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇదే మిరాక్. దేవుణ్ణి ఖచ్చితంగా మనసు పెట్టి అడిగితే మనకు వరాలు ఇస్తాడు, కాస్తంత పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలు నెగ్గితే ఆ తండ్రి ఖచ్చితంగా కాపాడతాడు. స్వామి ఏ శరణమయ్యప్ప, ఆ తండ్రి ఉన్నాడు, నా తమ్ముడిని మళ్ళీ నాకు తిరిగి ఇచ్చాడు, అది చాలు సంతోషం. ఆ అమ్మాయికి కూడా ఎంతో సంతోషం అనిపించింది. బాధలల్లో కూడా కన్నీళ్ళు ఓ అని ఏడితే అయ్యగారులు అక్కడ చాలా బాధపడ్డారు. మస్తు ఏడు చేసింది. ఏడవగానే అయ్యప్ప దగ్గర అభిషేకం చేసిన నెయ్యి తెచ్చిచ్చేసి అది చూపి అమ్మ చాలు, నీ భర్త హ్యాపీగా వచ్చే సంవత్సరం వచ్చి మాల వేసుకుంటాడని చెప్పగానే మాకు సంతోషం అనిపించింది. చుట్టూ ప్రదర్శన చేసిన అమ్మవార్లను, ఆ తండ్రిని దర్శనం చేసుకొని మేమైతే ఇక తిరిగి వెళ్ళాలనుకుంటున్నాం. అంటే మనసులో బాధ ఉంటే ఎవరికైనా ఏదో అంటే లేని లేని ఆలోచనలు బాధలు వస్తాయి. కానీ కాసేపు ఆలోచించి ఆ దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వేడుకుంటే ఖచ్చితంగా మనకు ఆ దేవుడు వరం ఇస్తాడు. ఇది నమ్మిన వారికైతే ఎప్పుడు ఆ తండ్రి చెయ్యి వదిలిపెట్టడు. అంటే ఆ తండ్రిని మనస్ఫూర్తిగా అయ్యప్ప అంటే చాలు, కష్టాలలో తోడుగా ఉంటాడు. ఒక్కసారి.